హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ స్త్రీలు పుట్టింటి నుండి ఈ వస్తువులు తెచ్చుకుంటే అదృష్టం ఐశ్వర్యం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం ఐశ్వర్యం లభిస్తుంది పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి దగ్గర నుంచి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టింటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది మీకున్న అన్ని అప్పులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారైనా తమ పుట్టింటి దగ్గర నుండి ఒక కేజీ బెల్లంని తెచ్చుకోవాలి స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు బెల్లానికి అంతర్శక్తి ఉంటుంది బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా మీ పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధల నుంచి విముక్తి పొందండి బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెప్తున్నారు పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ మన హిందూ సంప్రదాయంలో పసుపు కుంకుమను ఎంతో ప్రత్యేకతగా చూస్తారు ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమను తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగలిగా ఉంటుందని పండితులు చెప్తున్నారు అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం కలుగుతుంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది ఎందుకంటే లక్ష్మీదేవికి మరియు ఏనుగుకి అభినవ సంబంధం ఉంటుంది అందుకే లక్ష్మీదేవి ఉన్న చిత్రపటంలో ఏనుగు బొమ్మలు కూడా ఖచ్చితంగా ఉంటాయి ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం మంచిది ముఖ్యంగా వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలిపించం కొనిపిస్తే చాలా మంచిది ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టింటి వారికి బాగా డబ్బులు రావటానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది ఎవరైతే చాలా కాలంగా ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనాలని అనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంత ఇంటికల్లా ఖచ్చితంగా నెరవేరుతుంది ఇలా చేయటం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు అయితే పెళ్ళి అయిన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుండి తెచ్చుకోకూడదని పండితులు చెప్తున్నారు ఒకవేళ తీసుకువెళ్తే తమ పుట్టింటికి భారీ నష్టం కలుగుతుందట అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి తీసుకు వెళ్ళకూడదు స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అనే ఉప్పు అలాగే నూనె ఉంటాయి ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది నూనె తెచ్చుకుంటే అరిష్టం కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు అలాగే పుట్టింటి నుండి చాట జల్లెడ నువ్వులు పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు అలాగే గుమ్మడికాయని అస్సలు కూడా తీసుకెళ్ళకూడదు ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకోవడం మంచిది స్త్రీలు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాత పుట్టింటి నుండి అడుగు బయట చాలా చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకు కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది చాలామంది ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి పాలు తెచ్చుకుంటూ ఉంటారు శాస్త్ర ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి కత్తులు కత్తిపీటలు కత్తెరలు సూదులు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవడమే మంచిది సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు చీపురిని వేరే వాళ్లకు ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకు ఇచ్చినట్లు భావిస్తారు కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురు అస్సలు తెచ్చుకోకూడదు చీపురు లక్ష్మీదేవితో సమానం చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్ళినట్టు అవుతుంది అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు అలాగే ఇంటి మరమ్మత్తులు కూడా చేయించరాదు ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు అవుతాయి కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులు తెచ్చుకోకూడదు కూరగాయలను కూడా పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదని పండితులు చెబుతున్నారు ముఖ్యంగా కాకరగాయ మెంతికూర వంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకువెళ్ళకూడదు స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తన పుట్టింట్లో తిరగకూడదు అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది నల్ల రంగు బట్టలు పుట్టింటి నుండి తెచ్చుకుంటే అరిష్టం ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత వేసుకొని ఉంటుంది పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు పుల్లటి వస్తువులు తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టింటికి ఇరువురి మధ్య మనస్పర్ధలు వస్తాయని అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వల్ల ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయని అంటున్నారు ఎవరైతే ఈరోజు ఈ వీడియోలో చెప్పిన వస్తువులను తమ పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం గొప్పగా మారుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మీ ఫ్యామిలీకి కి షేర్ చేయండి థ్యాంక్ యూ